ఏపీలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఇప్పటివరకు తాను మోదీ షాల అపాయింట్మెంట్ కోరలేదని చెప్పిన tdp యువనేత లోకేష్ హఠాత్తుగా ఢిల్లీకి పయనమయ్యి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కావడం సంచలనం సృష్టిస్తోంది. దానికి తోడు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి గంగాపురం కిషన్ రెడ్డి, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి కలిసి లోకేష్ను కేంద్ర హోంమంత్రి వద్దకు తీసుకువెళ్లడం మరో సంచలనానికి తెరతీసింది. ఫలితంగా సహజంగానే పెండింగ్లో ఉన్న tdp బీజేపీ పొత్తు పొడిచే చర్చకు కారణమైంది. tdp యువనేత లోకేష్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడం ఏపీ రాజకీయాలను కొత్త మలుపు తిప్పే సంకేతాలకు కారణమైంది. సహజంగా లోకేష్ ఒక్కరే అమిత్ షాను కలిస్తే ఈ చర్చకు అంతగా ప్రాధాన్యం ఉండేది కాదు, అది రొటీన్గానే మిగిలేది. కానీ లోకేష్ను బీజేపీ తెలంగాణ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు వెంటబెట్టుకుని అమిత్ షాను కలవడమే సంచలనానికి కారణమైంది. దీంతో చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న tdp బీజేపీ పొత్తు బంధం మళ్లీ మొగ్గ తొడిగేందుకు దోహదపడైనట్టయిందని అంటున్నారు. మరికొద్ది రోజుల్లో తెలంగాణలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా వారి చర్చలో భాగస్వామి కావడం చర్చనీయాంశమైంది. సహజంగా ఏపీ రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేని కిషన్ రెడ్డి కూడా ఆ చర్చలో పాల్గొనడం ఆసక్తికరంగా మారింది. చంద్రబాబు అరెస్ట్ తర్వాత హైదరాబాద్, తెలంగాణలోని కమ్మవర్గం సెటిలర్లలో tdp పై సానుభూతి వెల్లువెత్తుతోంది. వ్యక్తిగతంగా చంద్రబాబు ఇమేజ్ ఊహించనంతగా పెరిగిపోతుంది. tdp నేతల ప్రమేయం, భాగస్వామ్యం లేకుండానే సెటిలర్లు భారీ సంఖ్యలో రోడ్లపైకొచ్చి ర్యాలీలు నిర్వహించడం, వాటిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అనివార్యంగా పాల్గొంటున్న పరిస్థితి. ఇటీవల హైదరాబాద్లోని IT ఉద్యోగులు భారీ సంఖ్యలో ఒక చోటికి చేరి ఆందోళన నిర్వహించారు. ఆ తర్వాత వారు భారీ సంఖ్యలో వాహనాల ద్వారా రాజమండ్రికి ర్యాలీగా వెళ్లడం తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశమైన విషయం తెలిసిందే. ప్రధానంగా బాబు అరెస్టు వెనుక మోదీ ఉన్నారని, ఆయనే జగన్ను ప్రోత్సహిస్తున్నారన్న ఆగ్రహం బలంగా ఉంది. ఇది tdp కి ఎన్నికల్లో పెద్దగా ఉపయోగపడకపోయినప్పటికీ కాంగ్రెస్కి పరోక్షంగా ఉపయోగపడుతుందన్న విషయాన్ని తెలంగాణ బీజేపీ నాయకత్వం పసిగట్టింది. వారంతా బీఆర్ఎస్ బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్కు ఓటు వేయాలని నిర్ణయించుకున్న సమాచారంతో బీజేపీ తెలంగాణ నాయకత్వం అప్రమత్తమైంది. నిజానికి ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయకపోవడంతో కేసీఆర్ సర్కార్పై పోరాడుతున్న బండి సంజయ్ను తొలగించడంతో బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనన్న భావన క్షేత్రస్థాయిలో స్థిరపడింది. దాంతో గత కొద్ది కాలంగా వరకు బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఉన్న పోటీ కాస్త బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య స్థిరపడింది. అటు బీఆర్ఎస్ నేతలు కూడా బీజేపీని పక్కన పెట్టి కాంగ్రెస్ పైనే విమర్శన అస్త్రాలు సంధిస్తున్న పరిస్థితి. దాంతో తెలంగాణ ఎన్నికల యుద్ధంలో బీజేపీది పట్టించుకోనవసరం లేదన్న సంకేతాలు ఇచ్చినట్లయింది. ఇది పార్టీకి నష్టమని భావించిన బీజేపీ నాయకత్వం క్షేత్రస్థాయి వాస్తవ పరిస్థితులను ఢిల్లీ పార్టీకి వివరించినట్లు తెలుస్తోంది. అటు చంద్రబాబు అరెస్టుతో ఏపీలో కూడా టీడీపీకి సానుభూతి పవనాలు బలంగా వీస్తున్నాయి. తటస్థులు, విద్యావంతులు, యువకుల్లో బాబుపై సానుభూతి పెరుగుతోంది. బాబుకు మద్దతుగా భారీ సంఖ్యలో వస్తున్నారనుకున్న పార్టీ క్యాడర్, పార్టీ నాయకత్వం ఊహించినంత స్థాయిలో కనిపించలేదు. దానికి పోలీసు కేసులతో పాటు ఓటర్ల తనిఖీ కార్యక్రమాల్లో మునిగి ఉండటమేనని పార్టీ నేతల వాదన. అయితే ఏ పార్టీకి సంబంధం లేని తటస్థులు, వృద్ధులు సైతం రోడ్డుపైకొచ్చి ఆందోళనలో పాల్గొనడాన్ని బీజేపీ కేంద్ర నాయకత్వం గుర్తించింది. దానికి తోడు కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి, జాతీయ కార్యదర్శి సత్యకుమార్, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి వంటి ప్రముఖులు ఏపీలో వాస్తవ రాజకీయ పరిస్థితులు ఇటీవలి కాలంలో జాతీయ నాయకత్వానికి వివరించారు. ప్రధానంగా సుజనా చౌదరి ఏపీలో వాస్తవ పరిస్థితి వివరించి ఏదో ఒక కీలకమైన నిర్ణయం తీసుకోకపోతే పార్టీకి జరగబోయే నష్టాన్ని నిర్మోహమాటంగా స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఈ సమయంలో నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోకపోతే ఈ 4.5 ఏళ్లలో పార్టీ చేసిన పోరాటాలు, కార్యక్రమాలు వృధా అవుతాయని స్పష్టం చేసినట్లు సమాచారం. పైగా పార్టీ నుంచి ఎమ్మెల్యే, ఎంపీలు కావాలనుకునే కొత్త తరం నేతలకు నాయకత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పినట్లు పార్టీ వర్గాలు సమాచారం. ఈ పరిస్థితిలో tdp యువనేత లోకేష్ ఎవరూ ఊహించని విధంగా హఠాత్తుగా ఢిల్లీకి వెళ్లి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల సమక్షంలోనే అమిత్ షాలను కలవడం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ఏపీ, తెలంగాణ బీజేపీ అధ్యక్షులే లోకేష్ని అమిత్ షా వద్దకు తీసుకెళ్లినట్లు చెబుతున్నారు. దీంతో సహజంగానే tdp బీజేపీ పొత్తుపై మరోసారి చర్చకు తెరలేచింది. అయితే తొలుత తెలంగాణ ఎన్నికల్లో బీజేపీ, tdp, జనసేన కలిసి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లు అమిత్ షాతో భేటీ తర్వాత పార్టీ వర్గాలు చెబుతున్నాయి. నిజానికి చంద్రబాబు, అమిత్ షా భేటీలో కూడా ఇదే చర్చ జరిగిందని, అప్పుడు చంద్రబాబు తన అభిప్రాయం చెప్పకపోవడంతో ఇన్ని కారణమైన వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. తెలంగాణలో 35 నియోజకవర్గాలకు పైగా కమ్మ వర్గం సెటిలర్ల ప్రభావం ఉన్న నేపథ్యంలో టీడీపీతో పొత్తు తమకు లాభిస్తుందని తెలంగాణ బీజేపీ సీనియర్లలో ఒక వర్గం చాలా కాలం నుంచి బలంగా వాదిస్తోంది. గత ఎన్నికల్లో కూడా టీడీపీతో పొత్తు వల్లనే 5 సీట్లు గెలిచామని గుర్తు చేశారు. బీజేపీ ఎప్పుడు గెలవని చోట తొలిసారి విజయం సాధించడానికి టీడీపీతో పొత్తే కారణమన్నది వారి వాదన. అయితే పార్టీలో tdp వ్యతిరేకించే ఒక వర్గం మాత్రం గత ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న టీడీపీతో కలిసి ఎలా పోటీ చేస్తామని వాదిస్తోంది. ఏమైనప్పటికీ మొత్తానికి లోకేష్తో అమిత్ షా ఆ విధంగా మాట్లాడడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.